సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నా. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన కీర్తన గ్రంథ ధ్యానాంశాలు నేర్చుకుంటూ ఉండగా మీ కృప మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆరోగ్యం ఇచ్చి బలపరచండి, నడిపించండి. అలాగే ప్రభా, 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాయబోతున్నారు బిడ్డలు. రేపటి నుండి ప్రభా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ప్రారంభమవుతూ ఉన్నాయి. చక్కని జ్ఞానం ఇవ్వండి, మంచిగా బిడ్డలు రాసి మంచి మార్కులు పొందే భాగ్యం దయచేయండి. అలాగే ప్రభా, DSC, bank exams, railway exams రాయబోతున్నారు. ఇంకా కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బిడ్డలు రాయబోతున్నారు. చక్కని జ్ఞానం ఇవ్వండి, మంచి ఉద్యోగాలు బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆరోగ్యంతో నింపండి. అలాగే దూర ప్రాంతాలు ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. హాస్టల్లో ఉంటున్నారు బిడ్డలకు కూడా చక్కని ఆరోగ్యము, శక్తి, బలం దయచేయమని అడుగుతున్నాం. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. ముఖ్యంగా ప్రభా, నిజాపురపు ఇమ్మానుయేలు గురించి ప్రార్థిస్తున్నా, బిడ్డను లేవనెత్తండి. అయా, మీ యొక్క దక్షిణ హస్త బలం బిడ్డకి ఇవ్వండి. మీ యొక్క రక్త ప్రోక్షణ బిడ్డకిచ్చి బిడ్డ ప్రభా లేవనెత్తినట్లుగా మీ కృప దయచేయమని, మీ హస్తం బిడ్డ మీద ఉంచాను. సంపూర్ణమైన స్వస్థత, అలాగే నాయన ప్రభా ఆ యొక్క వైద్యానికి బిడ్డ సహకరించే భాగ్యం దయచేయమని, అలాగే వివిధ సంఘాల్లో ఉన్న పరిశుద్ధులందరినీ దీవించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినం వరకు మనం కీర్తన గ్రంథం 9వ అధ్యాయంలో 17 వచనాలు మనం ధ్యానం చేసాం. ఈరోజు 18వ వచనాన్ని మనం ఒకసారి ధ్యానం చేద్దామండి. దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపరచుబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికిని నశించదు. అవసరతతో ఉన్నవారి పట్ల దేవుని యొక్క వైఖరి ఎలా ఉంటుందో ఇక్కడ తెలియజేస్తున్నారు. దరిద్రులు నిత్యము మరువబడరు అంటే దేవుడు ఎప్పుడూ ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా దరిద్రంగా జీవించేటువంటి వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, వారిని మర్చిపోడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథం 115:12లో యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును అనే మాట మనం చూస్తాం. ఆయన మర్చిపోయే దేవుడు కాదండి, ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదం ఎన్నటికి నశించదు. నిరీక్షణాస్పదము అంటే నిరీక్షణ అంటేనే ఎదురు చూడడం. ఎవరైతే బాధపరచబడుతున్నారో వారు నిరీక్షణ కోసం ఎదురు చూస్తారు, దేవుని కోసం, దేవుని సహాయం కోసం. నిరీక్షణకు ఆస్పదంగా అంటే కారకులుగా ఉన్న దేవుని కోసం వారు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ నిరీక్షణాస్పదం అనేది ఎన్నటికీ నశించదు అంటున్నాడు ఆయన. సామెతల గ్రంథం 19వ అధ్యాయంలో 17 వచనం మనం చూస్తే, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. బీదలను కనికరించేటువంటి వాడు దేవునికే అప్పిచ్చేవాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తే ఖచ్చితంగా అది దేవునికి చేసినట్టే అని పెద్దలు చెబుతున్నట్టుగా దేవుని వాక్యం కూడా సెలవిస్తూ ఉంది. కీర్తనలు 12:5లో బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సామెతల గ్రంథం 23:18లో నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. దేవుని మీద ఆనుకున్న వారి యొక్క ఆలోచన, దేవుని మీద ఆనుకున్న వారి యొక్క జీవితం ఎప్పుడు కూడా వారి ఆశని దేవుడు భంగము చేయడు. ఖచ్చితంగా ఏదైతే ఆశిస్తున్నామో ఖచ్చితంగా దేవుడు వారి యొక్క ఆలోచనను నెరవేరుస్తాడు. దీనులు, దరిద్రులు వీరి పక్షాన దేవుడు ఉంటానని తెలియజేస్తూ ఉన్నాడు. కీర్తనలు 35:10లో అప్పుడు యెహోవా నీ వంటివాడెవడు? మించిన బలము గల వారి చేతుల నుండి దీనులను, దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. దేవుడే వారిని విడిపించేవాడు, దేవుడే వారిని లేవనెత్తేవాడు. దోచుకుని వారి చేతిలో నుండి, వారిని ఇబ్బంది పెట్టేవారి బలమగల వారి చేతిలో నుంచి కూడా ఆయన వారిని విడిపించేవాడై ఉన్నాడని మనం చూస్తూ ఉన్నాం. అలాగే 40వ అధ్యాయం 17లో కీర్తన 40:17 అండి, నేను శ్రమల పాలే దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవ ఆలస్యము చేయకుము. కీర్తన 70:5లో నేను శ్రమల పాలే దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకుమి. 72:12 అండి, దరిద్రులు మొర్రపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను ఆయన విడిపించును. ఆధారం లేని వాళ్లకు, దీనులకు దేవుడే దిక్కు, దేవుడే ఆధారం. 82:4లో దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతుల నుండి వారిని తప్పించుడి. కీర్తనకారుడు దావీదు అంటున్నాడు 86:1లో, యెహోవా నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము. 109:22లో కూడా అండి, నేను దీన దరిద్రుడను, నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది, సాగిపోయిన నీడ వల్ల నేను క్షీణించుచున్నాను, మిడతలను పారదోలినట్టు నన్ను పారదోలుదురు. కాబట్టి దీనులుగా దరిద్రులుగా ఉన్నవారి పక్షాన దేవుడు ఉండి వారికి న్యాయం తీరుస్తాడని ఆ విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయనే నిరీక్షణాస్పదము, ఆయనే మన నమ్మకమని కీర్తన 62:5లో మనం చూస్తాం. నిరీక్షణకు ఆధారం దేవుడే.
ఆయన మీద నమ్మకం ఉంచిన వారిని దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. 62:5లో కీర్తనలు, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయన నమ్ముకుని మౌనంగా ఉంటే చాలు, కార్యం దేవుడు చేస్తాడు. మనం సైలెంట్గా ఉండి చూస్తే చాలు, దేవునికి మొరపెట్టి దేవుని మీద ఆధారపడి ఆయనే కార్యం చేయగలవాడని నమ్మి కనుక మనం దేవుని మీద ఆనుకుంటే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. సామెతలు 24:14లో, నీ ఆత్మకు జ్ఞానం అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన యెడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. ఫిలిప్పీ 1:20లో, నేను మిగిలి అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. సో ఏదైతే నిరీక్షిస్తున్నామో నిరీక్షించు వాటి యొక్క నిజస్వరూపం విశ్వాసం అంటే, ఆ విశ్వాసాన్ని బట్టి నిరీక్షణను బట్టి దేవుడు ఖచ్చితంగా దేవుని యొక్క ఆత్మను నాకు సమృద్ధిగా జరిగిస్తాడని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని మీద ఆనుకుంటే ఖచ్చితంగా దేవుడు దీనులను దరిద్రులను లేవనెత్తువాడుగా మనం చూస్తూ ఉన్నాం. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం అండి. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంటకుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. ప్రియులరా, ఎవరైతే దరిద్రులుగా ఉంటారో వారిని మిగతా వారితో సమానంగా చేసే దేవుడు. అలాగే మహిమగల సింహాసనాన్ని మనకి స్వతంత్రింపు చేయడానికి ఆయనే మహిమగల సింహాసనం మీద కూర్చుని పెట్టడానికి మంటిలో నుండి మనల్ని లేవనెత్తువాడు, పెంటకుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే అని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మీద ఆనుకొనగలిగితే, ఆయనే నిరీక్షణ అని ఆయన కార్యం చేసే వరకు ఎదురు చూడగలిగితే నిరీక్షణ మహా గొప్పది దేవుని బిడ్డలకు. కాబట్టి ఆయన మీద ఆనుకున్న వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. కీర్తనలు 10:14లో, నీవు దీనిని చూచి ఉన్నావు కదా, వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టుచున్నావు. నిరాధారులు తమను నీకు అప్పగించుకొందురు, తండ్రి లేని వారికి నీవే సహాయుడివై ఉన్నావు. తండ్రి లేని వారికి, నిరాధారులకు దేవుడే వారికి సహాయకుడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 13వ వచనం అండి. యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. విడిపించగలిగిన వాడు ఆయనే, మనం నడిపించగలిగిన వాడు ఆయనే. కాబట్టి ఆయన మీద పూర్తిగా ఆనుకోగలిగితే తప్పనిసరిగా దేవుడు విడిపించువాడై ఉన్నాడు. లాజరు విషయం కనుక మనం చూడగలిగితే లూకా సువార్త 16:22 అండి. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకున్నట్టు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు.
ప్రియులరా, దేవుని మీద ఆనుకున్న బిడ్డల్ని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. లాజరు చూడండి, లాజరుకి చనిపోయే వరకు ఆ కురుపులు వదల, చనిపోయే వరకు ఆ దరిద్రం వదలలేదు. కానీ అతను చనిపోయి అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి దేవదూతల చేత కొనిపోబడ్డాడు. ఎంత భాగ్యం అండి! ఈ లోకములో ఒకవేళ తక్కువగా మనం ఉన్నా కూడా దేవుని మీద బలంగా ఆనుకోగలిగితే, నిరీక్షణ ఆయనని మనం గుర్తించగలిగితే తప్పనిసరిగా దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అలాగే మనం మన నిరీక్షణ ఆయనే అని మనం ఆయన మీద ఆనుకుందాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. నిజాపురపు Emmanuel కోసం ప్రార్థన చేయండి. అందరం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు.